రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు సర్వం సిద్ధమవుతుంది. మహారాష్ట్రలో రేపు ఒకే విడతలో 288 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు కాగా మరో 25 స్థానాలు ఎస్టీ సెగ్మెంట్ స్థానాలు ఉన్నాయి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇక పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రిని తరలింపు ప్రక్రియ చేపట్టారు అధికారులు. మరోవైపు మహారాష్ట్రలో మొత్తం 288 స్థానాలకు గాను 4140 అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. ఇక జార్ఖండ్లో రెండో విడతలో 38 అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్లోని 9 ఎమ్మెల్యే సీట్లకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఫలితాలు ఈ నెల 23న ఈసీ ప్రకటించనుంది. జార్ఖండ్ ఎలక్షన్కు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మదార్ అందిస్తారు. మదార్, చెప్పండి.
మాధురి, రేపు రెండు రాష్ట్రాలకు సంబంధించి కీలక ఎన్నికల ప్రక్రియ ఉదయం 7 గంటలకు ప్రారంభం కాబోతా ఉంది. జార్ఖండ్కు సంబంధించి ఇప్పటికే తొలి విడత పోలింగ్ పూర్తయింది. రెండో విడతకు సంబంధించి 38 అసెంబ్లీ స్థానాలకు రేపు ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటల వరకు కూడా అక్కడ పోలింగ్ అనేది ముగుస్తుంది. కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో 4 గంటల వరకు మాత్రమే పోలింగ్ ఉండబోతుంది. మొత్తంగా ఓవరాల్గా జార్ఖండ్కు సంబంధించి తక్కువ సంఖ్య అసెంబ్లీ స్థానాలు ఉన్నప్పటికీ రెండు ఫేజుల్లో అక్కడ ఎలక్షన్స్ అనేది కూడా నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే మావోయిస్టు ప్రాబల్యం అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల వల్ల కావచ్చు, రెండు విడతలుగా అక్కడ పోలింగ్ అయితే నిర్వహిస్తున్నారు. మొదటి విడత పోలింగ్ సంబంధించి చాలా ప్రశాంతంగా పోలింగ్ అనేది కూడా ముగిసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానే పోలింగ్ ప్రక్రియ అంతా కూడా సజావుగా సాగింది. అదే రోజు సుమారు 30కి పైగా అసెంబ్లీ స్థానాలు, వయనాడు ఉప ఎన్నిక కూడా అదే రోజు జరిగింది. ఇక రేపు మహారాష్ట్రకు సంబంధించి ఒకే ఫేజ్లోనే, సింగిల్ ఫేజ్లోనే ఎలక్షన్స్ ని కండక్ట్ చేస్తున్నారు. 288 స్థానాలకు, అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ అనేది ఉండబోతుంది. దాంతో పాటు ఒక లోక్సభ స్థానానికి బైపోల్ అనేది కూడా ఉంది. రేపు ఈ అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభకు సంబంధించినటువంటి బైపోల్ కూడా ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. దాంతోపాటు ఉత్తరాఖండ్కు సంబంధించి ఒక అసెంబ్లీ స్థానానికి పోలింగ్ అనేది కూడా నిర్వహించేందుకు ఎన్నికల అధికారులు ఏర్పాట్లు సిద్ధం చేస్తా ఉన్నారు. మరి కాసేపట్లోనే పోలింగ్ కేంద్రాలకు సామాగ్రిని అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, పంపిస్తూ ఉంటారు. పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్తో పాటు ఈవీఎంలకు సంబంధించినటువంటి తరలింపు అంతా కూడా ఈరోజు మధ్యాహ్నం తర్వాత నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లను కూడా కేంద్ర ఎన్నికల సంఘం చేస్తూ ఉంది. సమస్యాత్మక ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేకంగా భద్రతను పెంచడంతో పాటు సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు లైవ్ వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికలకు సంబంధించినటువంటి అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా పర్యవేక్షించేందుకు అనుకూలంగా సీసీ కెమెరాల డిప్లాయ్మెంట్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. రెండు రాష్ట్రాలకు సంబంధించి చాలా పొలిటికల్గా ఇటు అన్ని ప్రచారానికి సంబంధించి కావచ్చు, అవన్నీ కూడా హై యాక్షన్గా జరిగాయి. ఇటు india కూటమి నుంచి కావచ్చు, లేకపోతే ఎన్డీఏ కూటమి నుంచి కావచ్చు, ప్రధాని మోడీ సహా ఇట్లాంటి సీనియర్ నాయకులందరూ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. వారందరూ కూడా ఓటర్లను తమ వైపుకు ఆకర్షించుకునేందుకు మేనిఫెస్టోలు కావచ్చు, లేకపోతే ప్రచారంలో కూడా చాలా ఘాటుగా విమర్శలు చేస్తూ కూడా ప్రచారాన్ని అంతా కూడా సాగించినటువంటి పరిస్థితి ఉంది. నిన్న సాయంత్రం 5 గంటల నుంచి కూడా సైలెంట్ పీరియడ్, ప్రస్తుతానికైతే అక్కడ సైలెంట్ పీరియడ్ కొనసాగుతూ ఉంది. అక్కడక్కడ కొంత పార్టీలకు సంబంధించినటువంటి వారు ప్రచారాలు నిర్వహిస్తున్నారు. వారికి సంబంధించి ఎప్పటికప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారులకు ఫిర్యాదులు రావడంతో వారిపైన చర్యలు అనేది కూడా తీసుకున్నారు. మహారాష్ట్రకు సంబంధించి చాలా క్రూషియల్ ఇది. 288 స్థానాలకు ఒకే విడతల ఎన్నికలు అనేది కూడా నిర్వహిస్తున్నారు. సుమారు 1,00,000 వరకు పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. గతంతో పోలిస్తే 2019 ఎన్నికలతో పోలిస్తే ఈసారి సుమారు 26% పైగా క్యాండిడేట్లు పెరిగారు. దాంట్లో సుమారు 2000కు పైగా ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. సుమారు 9 కోట్ల మందికి పైగా ప్రజలు తమ ఓటు హక్కును అనేది కూడా వినియోగించుకోబోతున్నారు. కాబట్టి అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను అయితే పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అధికారులు సిద్ధం చేస్తూ ఉన్నారు. మరి కాసేపట్లోనే ఎన్నికలకు సంబంధించినటువంటి సామాగ్రి అంతా కూడా పోలింగ్ కేంద్రాలకు వెళ్తుంది. రేపు ఉదయం 6 గంటలకు మాక్ పోలింగ్ ప్రక్రియతోటి పోలింగ్ కు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ కు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమవుతుంది. సాయంత్రం 6 వరకు మహారాష్ట్ర వరకు పోలింగ్ మాత్రం ఉదయం 7 గంటలకు ప్రారంభమై సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ అనేది కూడా నడుస్తుంది. ఇక్కడ రెండు కూటములకు సంబంధించి ఒక డిఫరెంట్ సినారియో ఉంది మహారాష్ట్రకు సంబంధించి. ఎందుకంటే రెండు పార్టీలు కీలకమైనటువంటి ఎన్సీపీ పార్టీ అలాగే శివసేనకు సంబంధించినటువంటి రెండు పార్టీలకు సంబంధించి చీలికలు అయ్యాయి. రెండు పార్టీలు కూడా వేర్వేరు వర్గాలుగా ఈసారి పోటీ చేస్తున్నాయి. మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరి వైపు ఉండబోతున్నారనేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ చర్చ అయితే నడుస్తూ ఉంది. బీజేపీ చాలా ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది అత్యధికంగా ఈసారి. గతంలో కంటే ఈసారి సుమారు 140కి పైగా స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తూ ఉంది. ఇక శివసేనకు సంబంధించి ఏక్నాథ్ షిండే వర్గము, అలాగే ఎన్సీపీకి సంబంధించి అజిత్ పవార్ వర్గము బీజేపీతో ఉంటే కాంగ్రెస్ పార్టీ సింగిల్ గానే 101 స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఇక శివసేనకు సంబంధించి ఉద్ధవ్ థాకరే వర్గానికి సంబంధించి 80 ఆల్మోస్ట్ 97 స్థానాల్లో వారు పోటీ చేస్తూ ఉంటే ఇటు ఎన్సీపీకి సంబంధించి శరద్ పవార్ వర్గానికి సంబంధించి 85 స్థానాల్లో వారి పోటీ అనేది కూడా నడుస్తూ ఉంది. సో ప్రజలు ఎవరి వైపు, అసలైన వర్గం వైపు ఉంటారా లేకపోతే చీలికల వైపు ఉంటారా అనే దానిపైన మహారాష్ట్ర ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన ఒక ఇంట్రెస్టింగ్ చర్చ అయితే నడుస్తూ ఉంది. రేపు ఉదయం పోలింగ్ కు సంబంధించి మరి కాసేపట్లోనే పోలింగ్ సామాగ్రి అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి ప్రయత్నాలు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఉన్నారు. మాధురి.